హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్.
విజయనగరం నుంచి ఇలా నెల్లిమర్ల వెళ్ళే రూట్ అండి ఇది. ఇక్కడికి వెళ్ళా కూడా ఇక్కడ సారిపల్లి అని బోర్డు అండి ఇది. సారిపల్లి నుంచి ఆపోజిట్ రూట్లో వెళ్ళాలండి. ఒక 3 కిలోమీటర్ వరకు అయితే వెళ్ళాలండి ఆ స్క్రాప్ ఏరియా వరకు. చూడండి వచ్చేసింది. ఇక్కడ యాసిడ్ డ్రమ్ములు అవన్నీ ఇక్కడ పెడుతుంటారండి. దాన్ని దాటిన తర్వాత ఈ స్క్రాప్ ఏరియా అయితే వచ్చేసింది చూడండి. మొత్తం ట్రక్కులన్నీ నిలబడ్డాయి. ఇక్కడ నుంచి స్క్రాప్ ఎక్కడెక్కడికో పంపిస్తుంటారండి. ఇందులో ఏవైనా మనకి కావాల్సినవి ఉంటే ఎక్కడ వీళ్ళు అయితే మనకి కేజీ లెక్క అయితే ఇస్తుంటారు. మొత్తం ఉదయం అయ్యేసరికి లారీలన్నీ లోడ్ చేయడానికి అయితే నిలబెట్టారండి. మొత్తం లోడ్ అయింది చూడండి. ఎంట్రన్స్ గేట్ అండి ఇది. ఈ గేట్ నుంచి లోనికి వెళ్తే మొత్తం అంతా రైట్ సైడ్ అంతా ప్లాస్టిక్ అండి. ప్లాస్టిక్, స్టీలు బిందులు, బకెట్స్, తర్వాత కూలరు కిందనే వాటర్ ట్యాంక్స్ ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, అవి, ఈ ఎలక్ట్రికల్ పైప్స్, తర్వాత వాటర్ పైప్స్, బోర్ పైప్స్, ఇవన్నీ కూడా మనకి పీసుల్లాగా దొరుకుతాయండి. మనకి ఎంత సైజు పీస్ అయినా మనకు కావాలనుకుంటే ఇస్తారండి. ఈ కంపెనీ అయితే స్క్రాప్ ఏరియా పేరండి అది. మేమైతే ఒక 20 kg వరకు అయితే తీయమన్నామండి. ఇగో అయినా మీదకి వెళ్ళి అక్కడ సెలెక్ట్ చేసి ఒక్కొక్కటి పంపిస్తూ ఉంటాం. ఇవి చిన్న చిన్న మన డ్రమ్ములు లిక్విడ్ కలుపుతాం, ఆ డ్రమ్ములు డక్కన్లు అండి. వీళ్ళు కొత్తగా ఈ డక్కన ఈ క్యాప్లన్నీ ఎక్కడి నుంచో వీళ్ళకి వస్తాయండి, ఏ కంపెనీ నుంచి వస్తాయి. ఆ క్యాప్లు ఏం చేస్తారంటే వీళ్ళు మళ్ళీ మిషన్లో వేసి క్రష్ చేసి, ఇక్కడ మిషన్ ఉంటుంది చూడండి. ఇక్కడ మొత్తం ఈ చూడండి చిన్న చిన్న డ్రమ్ములు కూడా ఉన్నాయి చూడండి, బాస్కెట్స్ ఉన్నాయి. ఏవైనా మన మొక్కల కోసం కొత్తగా కొనేకంటే ఈ విధంగా చిన్న చిన్న హోళ్ళు ఉన్నాయి ఏమున్నా మనం తీసుకుంటే ఆల్రెడీ హోళ్ళు పెడుతుంటే ఉంటాం ఈ డ్రమ్ములకి అన్నింటికి. దాన్ని బట్టి మనం తీసుకుంటే మనకి గార్డెన్కి అయితే టెర్రస్ గార్డెన్కి అయితే బాగా పనిచేస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మిషన్లో మొత్తం ఈ డక్కన్స్, ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ ఏం చేస్తారంటే అందులో వేసి క్రష్ చేస్తారు. క్రష్ చేసిన తర్వాత ఇవన్నీ మొత్తం గోన్లకి ఎక్కించుతారండి. ఎక్కించి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. ముంబై, తర్వాత ఢిల్లీ, ఎక్కడెక్కడికో వీళ్ళు పంపిస్తుంటారండి. మొత్తం ఏరియా చూడండి, మొత్తం అన్నీ ఈ గోన్లతో కట్టేసి ఫుల్ చేసి ఉంచారు. ఎప్పుడు స్టాకు బయటకు వెళ్తుందో అప్పుడు వీళ్ళు లోడ్ చేసి పంపించేస్తారు. ఈ విధంగా చూడండి మొత్తం ప్లాస్టిక్ చూడండి ఎంత మనకి ఏ ఐటెం ఏదైనా గార్డెన్ కోసం అయితే మనకి ఐటెం ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. కూలర్ స్టాండ్స్ అండి ఇవి. కూలర్ అక్కడ మేము పైప్స్ అయితే 21 kgs అయితే ముందు మేము కట్ చేసిన తర్వాత చూసుకున్నామండి. ఇవి ముందు ఫస్ట్ సారి పట్టుకెళ్ళినాం అయితే లెంత్లీ పట్టుకెళ్ళాం. అందుకోసమని మాకు ఇక్కడికి వచ్చి కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా జాయింట్స్ అవన్నీ ఉన్నా మనం ఇక్కడే విడిచిపెట్టేసి మిగతా మనకి మంచివన్నీ తీసుకొని ఈ విధంగా మనం బండి మీద తీసుకెళ్ళడానికి అయితే మంచి సౌకర్యంగా ఉంటుందండి. అందుకే మేము ఇక్కడే కట్ చేసి తీసుకెళ్ళి కిందిసారి అయితే పట్టుకుని వెళ్ళడం కొద్దిగా కష్టమైంది, అందుకే ఈ విధంగా తీసుకెళ్ళామండి. ఈ విధంగా మొత్తం తీసుకెళ్ళినవన్నీ 21 kg కూడా ఈ విధంగా మేము స్టాండ్లు అయితే రెడీ చేసామండి. చూడండి, టోటల్గా మొత్తం ఈ విధంగా అయితే మేము చేసుకున్నాం. ఒక 10 స్టాండ్ల వరకు అయితే చేసుకున్నామండి. మొత్తం ఈ 21 kgకి అయితే కంప్లీట్గా ఏమీ మిగలకుంటాను, ఎక్స్ట్రా ఏ ఫాల్ లేకుండా మొత్తం అంతా వేస్ట్ మెటీరియల్ అవ్వకుండా మొత్తం అంతా కట్ చేయాలి. ఎందుకంటే మేము ముందు ఆల్రెడీ చేసుకున్నాం కనుక మాకైతే అవగాహన వచ్చింది. అక్కడికి వెళ్ళి కట్ చేసుకుని తేవటం వల్ల మాకు కరెక్ట్గా కుదిరిందండి. చూశారు కదండి మొత్తం స్క్రాప్ ఏరియా. అక్కడ మొత్తం ప్లాస్టిక్ పైప్స్ ఏంటి, తర్వాత డ్రమ్ములు ఏంటి, తర్వాత కూలరు పెద్ద కిందని వాటరు టబ్బులు ఉంటాయి. అవన్నీ మనకి అన్నీ టెర్రస్ గార్డెన్ మీద యూజ్ చేసుకోవాల్సిన ఐటమ్సేనండి. పెద్ద పెద్ద పైపులు కూడా ఉంటాయి, బోర్ పైపులు కూడా ఉంటాయి. మనకి ఇంక దేనికైనా యూజ్ చేసుకోవాలని అవి కూడా దొరుకుతుంటాయి. మనం దాన్నే పైపుని అయితే సివిల్లో కొనాలంటే చాలా ఎక్కువ రేట్ అవుతుంది. అందుకు మనకు ఆ వేస్ట్ మెటీరియల్లో మనకి సెకండ్ హ్యాండ్లు అక్కడికి తీసుకుంటే మనకి సులువుగా దొరుకుతుంటాయి, తక్కువ రేటు కూడా అవుతుంది. తీసుకొని తెచ్చే వాళ్ళకైతే సులువేనండి, లేదంటే కొద్దిగా కొత్తగా కొనాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. ఈ విధంగా అయితే మేము 10 స్టాండ్స్ అయితే చేసుకున్నాం. 21 కేజీస్కి 4 చిన్నవి, తర్వాత 6 పెద్దవండి. కాకపోతే మనం మొత్తం పెద్దవి చేసుకోవాలనుకుంటే ఈ 21కి అయితే 8 స్టాండ్ అయితే కంప్లీట్గా అవుతాయి. ఇందులో ఏం వేస్ట్ మెటీరియల్ అయితే రాలేదండి, ఎందుకంటే ముందుగా మనం చేసి ఉన్నాం కనుక ఎక్స్పీరియన్స్ అయితే మనకి వచ్చింది. అక్కడ కట్ చేసుకొని తేవటం వల్ల మనకి ఎటువంటి వేస్ట్ అనేది మిగలలేదు, కంప్లీట్గా అయితే మనకి ఈ విధంగా అయిపోయింది. తర్వాత ఈ కార్నర్ల కోసం కామెంట్ రూపంలో అడుగుతున్నారండి. ఈ కార్నర్లో సెట్ చేసిన పీస్ ఎక్కడ దొరుకుతుందండి? ఎక్కడ దొరకదండి, అది ఏ షాపులో ఉండదు. మనం తయారు చేసిన ఈ స్టాండ్ పీస్నే, ఈ లెంత్ పైప్నే కట్ చేసుకొని 2 ఇంచి లేదా 1.5 ఇంచ్ కట్ చేసుకుంటే ఈ కార్నర్లు కరెక్ట్గా సెట్ అవుతాయండి. ఈ పైప్ అయితే కరెక్ట్గా కూర్చుంటుందండి. అదే పెద్ద పైప్, పెద్ద స్టాండ్ అనుకోండి, దీనికి నేను ఎక్స్ట్రా ఎందుకు పెట్టానంటే మనం డైరెక్ట్గా టబ్బు కానీ తర్వాత ఏవైనా మనం పోట్లు కానీ పెట్టుకుంటే డైరెక్ట్ పెట్టేసుకుంటాం కనుక మనకి కలిసి వస్తుంది అన్నమాట. మొత్తం స్టాండ్ అనేది కొద్ది లెంత్ ఎక్కువ కలిసి వస్తుంది. అదే మ్యాట్ల కోసం అయితే మనం ఈ విధంగా చేసుకుంటే కరెక్ట్గా కూర్చుంది మ్యాట్ కూడా. ఈ విధంగా అయితే మేము కంప్లీట్ అయితే ఈ విధంగా 10 స్టాండ్లు అయితే తయారు చేసామండి. ఈ విధంగా ఒకసారి తయారైన తర్వాత కొద్దిగా డస్ట్ ఉంటుంది కనుక దీన్ని వాటర్తో ఒకసారి కంప్లీట్గా క్లీన్ చేసేస్తే మొత్తం కొత్తదనంగా ఉంటుందండి. ఎటువంటి పాతదనం అనేది ఉండదు, మొత్తం కొత్తగా అనిపిస్తుంది.
ఈ లాంగ్ స్టాండ్ అయితే నాకు ఈచ్ 350 వరకు అయితే పడిందండి. ఎందుకంటే మా విజయనగరంలో ఈ పైప్స్ స్క్రాప్లో అయితే 50 రూపీస్, జంక్షన్లో అయితే టీ జంక్షన్, ఎల్ జంక్షన్ అవి 24 రూపీస్ ఈచ్ పడిందండి. ఈ విధంగా అయితే నాకు 350 వరకు అయితే పడిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరీ వీడియో ముందుకు వస్తాను.
నచ్చినట్లు.
జై హింద్.